హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే బాగున్నాను. ఫుల్ కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, అందుకే ఇగో మొహమంతా డల్ డల్గా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, రెండు రోజులలో నాలుగు పార్సర్లు. ఎవరైనా నమ్ముతారా? మళ్ళీ ఇవి ఇంత ఇంతే కాదు, ఇంత ఇంతే.
ఇంత ఇంత పార్సల్స్.
ఇగోండి చూడండి, ఇక్కడ ఎంత పెద్ద పార్సల్ వస్తుందో టీవీ కదా.
అవును, టూ డేస్ నుంచి పార్సల్ పార్సల్ మీద పార్సల్ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తాం మీకు ఏం పార్సల్. టూ డేస్ నుంచి పార్సల్ల మీద పార్సల్ బుక్ చేస్తున్నారు.
తెలుసు.
హైలెస్నా తీసుకురండి. ఏం పార్సల్? మెల్ల, అయ్యో పగిలిపోతాయి, లోపల ఏమున్నాయో. లే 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 లే, డ్రెస్ చేంజ్ చేసుకొని రాపండి తొందరగా. ఓపెన్ చేద్దాం. కింద పడ్డావా? సరేలే. అరే నీకేమైందిరా, నువ్వు ఎట్లా? డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని వచ్చేసారు మా వాళ్ళు స్కూల్కి పోయేసి. ఓపెన్ చేయండి ఇక, ఒక్కొక్కటి ఓపెన్ చేయండి.
కట్ చేయరాదు,
ఏమేమి ఉన్నాయో ఓపెన్ చేయండి.
కట్ చేయరాదు. బట్
వావ్ బంటి, నువ్వు వెళ్ళు బన్నీ, వాళ్ళు పడేస్తారు కింద. మళ్ళీ వాళ్ళకి ఎడ కట్ చేస్తుంది అవి పెద్దవి. మళ్ళా ఒక దగ్గర ఉండొస్తలేదు వాడికి.
ఏమైందిరా ఒక దగ్గర ఉండు.
నీకు చెప్తే ఉంటానేమో నువ్వు. వావ్, పార్సల్ ఏముందో ఓపెన్ చేయండి.
వాడు సరే రాడు.
సరే సరే, తొందరగా తొందరగా. ఏంటిదో ఇటు చూపియండి కదా నాకు.
ఏదో ఒకటి కొత్త ఫోనా?
చూపి. ఫోనా?
Ear buds.
Ear buds. ఏది ఏది తీసి చూపి బన్నీ.
ఓ ఇచ్చేసి మమ్మీకి అది.
ఇయర్ బడ్స్
ఏ మమ్మీ, గిఫ్ట్
నా గిఫ్టా? నాకేమైనా నాదేమైనా బర్త్డేనే ఇంది గిఫ్ట్ ఇవ్వడానికి?
అడ్వాన్స్.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డేనా?
నీ బర్త్డే వస్తుంది కదా.
నా బర్త్డే వస్తుందని ముందు ముందే ఇచ్చేసిర్రా నాకు?
అట్లా కాదురా, ఇంకా నేను ఓపెన్ చేయాలి.
అవన్నీ ఎందుకు ఓపెన్ చేస్తావు?
ఇంకా నెల రోజులు ఉంది కరెక్ట్ బర్త్డేకి.
అది ఓపెన్ చేసిన అవసరం లేదు.
అవసరం లేదు, ఇది చూపి, అది ఓపెన్ చేయరాదట.
చూపి, అది ఏంటిదో చూపి. ఇటు ఇయర్ ఇటు చూపి అని చూపి, దగ్గరికి ఉండి చూపి. ఇయర్ బడ్సా? వావ్, నా కోసమా? ఈ మధ్య సాంగ్స్ వింటున్నా కదా అందుకే. అంటే అట్లా ఇరిగిపోతాయి రా ఇంత.
అది కాదు, తర్వాత ట్రై చేద్దాం. అట్లా
ఈ మధ్య నేను కొంచెం సాంగ్స్ వింటున్నా అందుకే ఇక ఆయనే తీసుకుంటున్నా అని ఆయనే ఇక నా కోసం బుక్ చేసిండు.
మమ్మీ
అన్నీ అడ్డగోలుగా. నిన్న రెండు వచ్చినాయి, ఇవాళ రెండు. అదేంటిది? మైకా?
కழுத்து మసాజర్ అంటారు దీన్ని, నెక్ మసాజర్,
ఎవరికి?
మసాజ్ చేసుకోవచ్చు.
మళ్ళీ మనం దాంట్లోనే గేమ్స్ దాంట్లో ఇట్లా ఇట్లా గేమ్స్ ఆడుకోవచ్చు దాంట్లో.
ఆగాగు. సరే, ఇదేం మసాజరు?
కழுத்து మసాజర్ అంటే ఎవ్రీ బాడీ పార్ట్ ను మసాజ్ చేసుకోవచ్చు.
వామ్మో, ఇప్పుడు మసాజర్ కూడా పట్టుకొచ్చిండా? ఎవరి కోసం మసాజ్ చేపిస్తా? ఎవరున్నారు ముసలోళ్ళు?
ఇంకెవరికి బాగా మొక్కలు వస్తున్నాయి.
కరెక్ట్ చెప్పినావు.
అబ్బా, కరెక్ట్ చెప్పిందా? మోకాళ్ళు వస్తున్నాయి, కాళ్ళు వస్తున్నాయి అనగానే అంటే ఇప్పుడే ఏంటిది కానీ
నేను కాల్షియం టాబ్లెట్స్ తీసుకుంటున్నా. నేను కాల్షియం టాబ్లెట్స్ వేసుకుంటున్నా తెలుసా?
కాల్షియం టాబ్లెట్ వేసుకుంటున్నా అంటే మోకాళ్ళు వస్తున్నాయి, కొంచెం కాలు గుంజుతున్నాయి, కొంచెం కాళ్ళు వస్తుర్రి అన్నందుకేనా?
దానికి ఇప్పుడు అవి వత్త అత్తలు అవసరం లేదు, ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది.
ఇక ఒక్క రోజుకే, ఒక్క వారం రోజులకే ఇట్లా అన్నందుకే మసాజర్ పట్టుకొచ్చిర్రా ఇక?
జర పైకి.
ఏ వామ్మో, మా ఆయన చూడండి, ఒక వారం రోజులు కాళ్ళు బాగా గుంజుతున్నాయి అన్నందుకు.
అరే అన్ని తీయకురా.
అగో అగో అవుతుంది, అగో మసాజ్ అవుతుంది బంటి.
అది చార్జ్ చేయవా?
ఛార్జింగ్ ఛార్జింగ్ లేదు కదా అందుకే.
ఇగో ఇవన్నీ పార్ట్స్.
ఏది చూపియండి, దాని ఫోటో తీస్తా, ఫోటో తీస్తా.
అగో
బంటి నువ్వు ఒక సైడ్ అగో బంటి బంటి ఏది బంటి ఇట్రా ఇట్రా. అగో
బాగుంది మమ్మీ, నిజంగా మసాజర్ బాగుంది.
దగ్గర నుంచి చూపి, కుట్టికి దగ్గర నుంచి చూపి. మసాజ్ చేసినట్టు అవుతుందా కుట్టి?
పాప మమ్మీకి అటు మమ్మీకి
ఏది?
కాళ్ళు వస్తున్నాయి.
అబ్బా గుద్దినట్టు మంచిగానే ఉన్నది కానీ సరే.
ఇంకెందుకు పాప కొట్టడం అవసరం లే.
పప్ప కొట్ల
దేంతో మరి?
పప్ప కొట్టుడు అవసరం లేదు, దాంతోనే కొట్టచ్చా?
దేంతో మరి?
ఓకే బాగుంది.
దేంతోని?
కల్టు మసాజర్ అంటారా దీన్ని? ఏది చూపియండి. అన్ని పాటలు తీసేసిరా లోపలికి వెళ్ళి.
బొమ్మరే బొమ్మరేలా మరి ఇదొక గడ్ అన్నమాట.
ఇట్లా పట్టి చూపియండి ఇట్లా. అదొకటి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి ఏంటిదో తీయండి.
మమ్మీ ఇది
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ మసాజ్ చేసుకోవడానికి కదా.
ఇవన్నీ ఏంటి అన్నట్టు, ఇవన్నీ ఒక్కొక్క పార్ట్ మసాజ్ చేసుకోవడానికా?
ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి.
ఇదేంటిదో ఇదేంటిదో ఇవన్నీ ఏంటిదో చూడాలి. అబ్బా కల్టు అయితే ఇది ఫోటో తీసుకో.
మమ్మీ నచ్చింది. మమ్మీ మమ్మీ
కల్టు మసాజర్ అట. ఏ ముసల్దాన్ని అయిపోయినాయి అప్పుడే ముసల్దాన్ని చేసేసారు నన్ను. అది తీస్తావా? ఏదో వారం రోజుల నుంచి కొంచెం కాళ్ళు నొప్పులు వస్తున్నాయని అన్నందుకు ఏదో కల్టు మసాజర్ అట, అదొకటి బుక్ చేసిర్రు. ఇంకోటి కొంచెం సాంగ్స్ వింటున్నాను ఇది ఇయ్యవా అని రెండు ఒకసారి అడిగినందుకు అది కూడా బుక్ చేసేసారు. అంటే ఒకసారి కూడా అడగొద్దు, అడిగినందుకు ఇక బుక్ చేసారేనా చూడండి. ఇంకా ముసల్దాన్ని అయిపోయినట్టు ఇప్పుడే ఆ మసాజర్ అట. ఇంకేమేమో బుక్ చేసిర్రు చూడండి.
అది ముసలాళ్ళు కాదు, మేము కూడా ముసలోళ్ళు కాదు మాకు.
ఆగండి చూపిస్తా మీకు. ఇంకా చూపి తీ, ఇటు తీసుకురా బంటి అవి.
నేను పట్టుకున్నాను. పర్సులు ఓపెన్ చేయండి.
అది ఓపెన్ చేయాలంటే ఈడ కింద కూర్చొని ఓపెన్ చేయబెట్టి నువ్వు అది చెయ్యి, ఓపెన్ చేయరా ఎంతసేపు? అదేనా? ఓకే చూపి చూపి, ఇట్లా పట్టుకొని పైకి చూపి, ఇట్లా పట్టుకొని పైకి చూపి బంటి.
బాగుంది.
ఏది ఇటు చూపి, ఏది ఎట్లా పెట్టుకుంటారు? ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు, ఎట్లా అట్లా అట్లా పెట్టుకోరు నానా.
ఉల్టా ఉల్టా పెట్టుకున్నావు.
పాప చూపిస్తుంది, అక్క చూపిస్తుంది అట్లా. అగో అట్లా చెవులో మెల్లగా గుచ్చే అట్లా పడిపోతుంది.
నువ్వు చిన్న చెవులో పట్టుకున్నావు.
సరేలే ఇక జరుగు. నెక్స్ట్ ఓపెన్ చేయండి ఇక తొందరగా. అదేంటిదబ్బా, ఏదో జ్యూసర్ లాగానే కనబడుతుంది కదా, ఎందుకు ఇది? ఇగో ఒకసారి ఇట్లా ఇట్లా స్క్రోల్ చేస్తూ ఉంటే ఇది జ్యూసర్ ఏదో బాగుంది కదా బన్నీ అని అన్నా.
పాప అయ్యి పాప అయిపోయింది.
జస్ట్ పాపం అయిపోయింది, బాగుంది కదా బన్నీ, మంచిగా ఉంది, ఓకే గ్రైండర్లు ఎందుకు పెట్టి అన్నీ వేసి బంటి అదే కదా పాపం అయిపోయింది అన్నట్టే ఉంది.
అది ఎప్పుడు పాపం అయిపోయింది.
డుర్రనే అంటారు కానీ అటు వెళ్ళండి కదా.
వన్
అగో దానికి కథమే బుక్ చేసేసిండు. అన్నీ మనం బుక్, మనం షాప్లలో పోయి ఏది తీసుకోము, ఏదైనా కానీ బుక్ చేయాలి. బంటి నువ్వు అన్నీ ఏవి తీసుకున్నా ఆన్లైనే మళ్ళీ.
నిజంగా ఆన్లైన్ ఇగో
మెల్ల హనీ హనీ ఇది పట్టుకో హనీ, మళ్ళీ ఇది ఇరిగిపోగల హనీ.
ఫైవ్ టు ఫైవ్ కంపార్ట్మెంట్స్ ఉంటాయి మొత్తం.
అవును ఏది జ్యూసర్ ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నా చూపిస్తున్నా మీకు.
మిల్క్ షేక్
ఇది ఒకటి, తర్వాత ఇగో ఇవి ఒకటి, ఇగో ఇవి ఒకటి జ్యూసర్లు రెండు.
రాళ్ళు కూడా పీసెస్ అయిపోతాయి.
ఎన్ని వచ్చినవి? రెండు మూడు నాలుగా ఐదా?
ఐదు, ఒకటి ఇక్కడ ఉంది, రెండు, మూడు, నాలుగు, ఐదు.
అవునా, ఐదు మంచిగా ఉన్నాయి జ్యూసర్లు. సూపర్.
అన్నీ ఓపెన్ చేసి చూడాలి.
హనీ ఏది కింద పడక పెట్ట, ప్లాస్టిక్ అయినా పలిగిపోతుంది.
ప్లాస్టిక్
ఓకే అవి తీసేయండి.
ముందుకు పెట్టు.
మెల్ల మెల్ల కింద ముందు పెట్టు, కింద పెట్టు. అన్నీ అడ్డగోలుగా ఏదన్నా చెప్పాలి కానీ అబ్బా చెప్పుడు పాపమే ఉన్నట్టుంది బేట.
ఎప్పుడు
ఇట్లా బుక్ చేస్తాడు ముందే పైసలు లేవురా దేవుడా అంటే. అన్నీ ఇవన్నీ ఎట్లా మళ్ళా దేంట్లో హనిగాడు
ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్.
అమెజాన్లో బుక్ చేసిండు అన్నీ. అట్లా కాదు దాన్ని ఏమో అంటారు కదా, దేనిలో కట్ అయ్యేటట్టు బుక్ చేస్తుండు దాన్ని.
ఇవి వాళ్ళకి దండం, ఇది ఎట్లా పట్టుకొచ్చినారో కానీ
ఇదిగోండి ఇప్పుడు ఇది లాస్ట్ ఫైనల్ పార్సల్. అన్నీ క్రెడిట్ కార్డులో పెట్టుకుంటా.
వాళ్ళు వాళ్ళు ఎట్లా తెచ్చిచ్చినారో ఇది మాత్రం.
దండం వాళ్ళకి ఎట్లా ఎక్కిండ్రో ఏమో.
దండం తెచ్చిచ్చిర్రు అంటే ఇక తెచ్చిర్రు అట్లా. కానీ క్రెడిట్ కార్డు అంతా ఇప్పటికి బిల్ ఎంత అయిందో మరి.
బాగానే తెచ్చిన.
ఇక ఆఫర్లు వస్తుందట ఇదైతే ఇక.
ఇది ఉండొచ్చు వన్
బా, టీవా? టీవీ ఎందుకు? ఆల్రెడీ సౌండ్ బార్ ఏడ పెట్టుకోవాలి అంటే ఆడ టీవీ ఎదురుగా పెట్టుకొని ఇక నేను పాప పొద్దున్న లేవగానే డ్యాన్సులు చేస్తాం ఇక.
స్పీకర్, సౌండ్ బార్ ఇది. స్పీకర్ ఇద్దరం కలిసి ఉల్టా పాప,
అని ఉల్టా కాదు, కిందికి పడుకోబెట్టండి, కింద మెల్లగా పడుకోబెట్టి తీయండి, లేకపోతే ఏం లేదు ఇక.
లేదంటే మొత్తం
ఓ మెల్లగా కింద పడితే ఏం లేదు. అంత పెద్దదా బన్నీ? చిన్నది అట్లా తీసుకుంటారు కానీ
టూ ఉన్నాయో త్రీ ఉన్నాయో.
ఏమో ఎట్లున్నాయో.
ఇది లేదు పాప.
బంటి పో, ఓపెన్ చేస్తున్నారు, అగో ఓపెన్ చేస్తున్నారు. ఏంటిది అది? స్లోగా స్లోగా స్లోగా. సౌండ్ బార్. ఏ మెల్లగా హని. అమ్మో ఎన్నిగానమ్మో.
ఇన్ని గణం మమ్మీ ఇట్లా ఇట్లా ఎక్కడ కూడా.
మైక్ కూడా ఉందా దాంట్లో?
అలెక్సా,
అలెక్సా కూడా ఇచ్చిర్రా? అలెక్సా
అలెక్సా కొనుక్కోవాలి.
Alexa వీడైతే ఎదురుగానే నిలుచుకుంటుండే వీడియోకి అయితే మొత్తం.
Alexa put the song అనగా
ఏం Alexa Telugu songs, Telugu songs అనగానే చుట్టమల్లే చుట్టేస్తుంది అంటారట.
Alexa Telugu songs.
ఆహా అలెక్సా. వావ్, ఏముంది బంటి పార్సల్లా?
వంద పార్ట్స్ ఉన్నాయి సెట్ చేయడానికి.
వంద పార్ట్స్ ఉన్నాయా? ఏంటి ఏంటి ఉన్నాయి? ఏంది?
మైక్ కూడా ఉంది.
పప్ప ఇక మైక్ పెట్టుకొని రోజు రోజు రోజు.
ఏ మమ్మీ, ఛార్జింగ్ కూడా ఉంది.
ఛార్జింగ్ కూడా ఉందా? బంటి మాట్లాడు. ఒకటి ఒకటి. ఇంకేమేమి వచ్చినాయి?
ఒక మైక్, చిన్న సౌండ్ బార్స్, ఇదొకటి లైట్ సౌండ్ బార్, రిమోట్ అంతే.
మైక్ వచ్చింది, చూపి కదా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపి ఏమేమి వచ్చినాయి అన్నీ తీసి.
ఛార్జింగ్ కూడా ఉంది.
ఓకే ఓకే తీసి చూపిస్తాడు ఆగు పాప, అన్నీ తీస్తాడు ఆగు పార్ట్స్ అన్నీ. ఇదేంటి కింద పెట్టండి మెల్లగా ఒక్కొక్క.
Hello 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 mic testing.
hello Hello మెల్ల.
Hello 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 hello.
అమ్మో అది మెల్లగా పలిగిపోతుంది, అది ఉండాలి, ఉండే కింద పెట్టండి. Sound bar అదేనా?
ఒక సౌండ్ బార్, ఇదొక సౌండ్ బార్, ఇదొక సౌండ్ బార్.
వామ్మో అవేంటి అవి? ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కటి పెట్టేసుకోవాలనా?
ఆహా, ఇదంతా కలిపి ఒక సౌండ్ బార్.
ఎవరైనా ఇవన్నీ మోస్తారా? ఒక్కటే ఒకటి ఉండాలి.
ఈడొకటి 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 అంతే.
Hello hello hello
అందుకే ఈడొకటి ఈడొకటి పెట్టేవాళ్ళు ఒకటి ఆ బెడ్రూమ్లో ఒకటి ఈ బెడ్రూమ్లో ఒకటి బయట.
కనెక్షన్ ఉండాలి కదా మమ్మీ.
hello hello hello
సరే సరే తీయండి. ఇవన్నీ తీసి ఇంకున్నాయా? వామ్మో ఇంకింత ఇంత పెద్ద పెద్ద ఏంటి మళ్ళీ?
హలో, పెద్ద parts, ఇది పెద్ద సౌండ్
hello
ఇవన్నీ కలిపి పెట్టాలనా బన్నీ పెట్టేటప్పుడు?
బార్. అవును, ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఒకటి,
గవన్నీ పెడతారా బన్నీ? ఏదన్నా ఒక్కటే ఉండాలి కానీ గవన్నీ జరగకుంటే
ఇవన్నీ ఇదంతా సరిపోతుంది, ఇదంతా సరిపోతుంది. ఇదంతా సౌండ్ కదా.
ఒక్కటే వస్తేనే పెట్టుకొని డెక్కులాగా పెట్టుకొని ఎగురుకుంటుండొచ్చు. ఇవన్నీ పార్ట్స్.
ఇక్కడ ఒకటి మమ్మీ, మమ్మీ టీవీ ముందు ఒకటి పెట్టాలి, టీవీ పక్కన పెట్టాలి, TV షెల్ఫ్లలో పెట్టాలి,
hello silence.
TV ఒకటి, టీవీ పక్కన టీవీ మీద ఒకటి, టీవీ పక్క షెల్ఫ్లో ఒకట.
టీవీ షెల్ఫ్లో ఒకటి.
మెల్లగా కింద పడేస్తారు.
అవును,
Hello silence.
సైలెన్సా? ఎన్ని గణం సామాన్లు. ఇక సరే ఇక అమ్మ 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 ఇవన్నీ ఫిట్ చేయాలా?
ఇవన్నీ ఫిట్ చేయాలి.
ఇవి రెండు బాక్సులు పెట్టాలా బన్నీ? ఇక్కడ టీవీ ఇక్కడ జాగేడున్నది బన్నీ, ఏడ పెడతావు?
అరే షెల్ఫ్లు ఉన్నాయి కదా మమ్మీ.
సెల్ఫ్లోకి వెళ్ళి ఎట్లా పెడతారు? సెల్ఫ్ లోపల పెడతారా?
నేను పెడతా మమ్మీ.
సెల్ఫ్ లోపల పెట్టుకుంటారా ఎవరైనా? అని డెక్కులు
పెట్టుకుంటారు.
ఇగో మమ్మీ, చిన్న చిన్న, ఇగో నేను చెప్తా
ఏమో. ఇదొక బాక్సు, ఇదొక జరగండి, ఇదొక బాక్సు, ఇవన్నీ ఇదంతా.
మమ్మీ. ఇగో చిన్న చిన్న ఏమో ఇక్కడ, ఇవి రెండు స్పీకర్లు ఏమో ఇక్కడ ఇక్కడ, ఇవి పెద్దదేమో పైన.
అవును, నేను ఎత్తి మీద ఒకటి పెట్టుకొని పోవాలి.
కాదు, ఇది పైన.
దేవుడా, పెట్టు దాన్ని అట్లా పెట్టి ఇట్లా తిప్పు. అయ్యో అట్లా కాదనుకుంటా బేటా,
ఇది ఉంది, ఇది ఎటు పెట్టాలో తెలియదు.
అట్లా కాదనుకుంటా,
కరెక్టే పెడుతున్నా, ఇది ఎటు పెట్టాలో, ఇది ఎటో తెలుస్తుంది.
ఎటు పెట్టాలో తెలుస్తలేదా? అట్లా అది అనాలి అంతే.
ఇట్లా ప్రెస్ చేసి ఇటు అనాలి. ఆన్.
ఓకే, డ్రర్ అని పట్టాలి. ఇక అన్నీ ఓపెన్ చేసి ఎన్ని ఫైవ్ జార్స్ వచ్చినాయి దీనికైతే మంచిగా.
ఒకటి స్పైసెస్ పెట్టడానికి.
ఫైవ్ జార్స్ అయితే వచ్చాయి. కూడా ఓపెన్ చేసి పెట్టేస్తున్నారు ఇప్పుడే అన్నీ అయితే. మరి వర్క్ వేస్తున్నాయా లేదా అని చూస్తారేమో.
మళ్ళీ మళ్ళీ
టీవీకి పడుతున్నాయా? టీవీ దగ్గర ప్లేసే లేదు మాకు ముందే. మెల్లగా పట్టిందా దాంట్లో?
ఇక పైన పెడతాం
పైన పెడతావా? పైన ఫోర్ ఫ్రేమ్సే ఉన్నాయి, పైన ఎట్లా పెడతావు?
టీవీకి అడ్డం వస్తుంది.
ఇలా నా మీద నేను పడతాను.
రాదా మరి? అంత పెద్ద పెద్ద ఎందుకు? ఇదిగోండి ఆయన ఫిట్ చేస్తూ ఉంటే మొత్తం ఒకటేసారి కరెంటు పోయి కరెంట్ వస్తుంది. ఎందుకో ఏమో ఏమైందో మరి, దానికి లోడ్ ఎక్కువైందేమో బన్నీ అక్కడ. ఇక ఆన్ చేస్తున్నారు స్పీకర్లో, స్పీకర్ ఆన్ చేస్తున్నారు. మరి ఊకెందుకు ఆన్ చేయక పెడతా ఉన్న కొద్దీ కరెంట్లు పోతున్నాయి వస్తున్నది. ఇంకో స్పీకర్ ఎడ పెడతావు బన్నీ? ఈ స్పీకర్ని ఇంకో స్పీకర్ మరి ఎడ పెడతారు? ఒకటైతే అటు సైడ్ పెట్టిర్రు. అయిందా ఆను? టీవీ కనెక్ట్ చేసినావా ఇప్పుడు?
చేయాలి.
ఇంకా టీవీ కనెక్ట్ చేయకుండా మరి ఇది ఎట్లా అయింది?
ఎందుకు ఆన్ లేదు?
ఇదైతే ఆన్ చేసేసారు. ఇదిగోండి,
డైరెక్ట్ టీవీ కనెక్ట్ కాకుండా ఫోన్ కూడా వస్తుంది.
ఫోన్ తోటి కూడా వస్తుందా ఇది? ఇదిగోండి, ఇది టీవీ కనెక్ట్ చేసుకోవచ్చు, మనం ఫోన్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఆన్ చేసి అందరికీ తెలుసా?
అందరికీ తెలుసు అది.
అయ్యో అమ్మో నాకే తెలియదు, అయితే పడేదాన్ని నేను. అందరికీ తెలుసట. సరే ఆడికెళ్ళి ఏడ అందుతుంది అది?
దాన్ని ఇది తీసుకొస్తాను.
పెట్టు మరి, ఇది తీసుకుపోయి అటు పెట్టు. దీని బ్యాక్ సైడ్ నుంచి వైర్ అటు పెట్టి సెట్ చేయి. ఇక్కడైతే ఇంకా మా వారైతే అన్నీ సెట్ చేసేస్తున్నారు. మీకు అన్నీ చూపిస్తాను లాస్ట్ సెట్ చేసినాక వచ్చిన తర్వాత.
ఇంతకుముందు ఏమైంది మరి ఇప్పుడు?
ఏ
మనకి ఎందుకు స్పీకర్?
మనకు స్పీకరా? మీరు పాటల మీద డ్యాన్సులు చేస్తారు కదా, అందుకే బాగా డ్యాన్స్ చేయడానికి ఇంకా సౌండ్ ఎక్కువ వచ్చి ఏ ఇక ఊగిపోవాలి ఇక ఇల్లంతా. అందుకే స్పీకర్లు ఇంకా బాగా సౌండ్ వచ్చి. ఎందుకు కొట్టుకుంటున్నావురా? ఏమైంది బంటే ఏం పాడుతున్నావు దాంతో? అదిగోండి ఆ ఫిక్స్ అయితే చేసేసిండ్రు. ఇది ఆన్ చేయబన్ని, సౌండ్ వస్తుందో లేదనే స్పీకర్. ఏ మస్తునే వస్తుంది డమ్ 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 అని సౌండ్ వేసారు. అన్నీ అయితే ఫిక్స్ చేసేసిండు. అది టీవీది కూడా అది ఫిక్స్ చేసారు. కానీ కరెంట్ ఎందుకు వస్తుంది పోతుంది, ఎలక్ట్రీషియన్ రేపు వస్తాడట. ఏ బన్నీ బన్నీ నువ్వు స్పీకర్ తెచ్చిన అందరికి తెలియాలా? కాస్త తక్కువ చేయరాదు. అయితే ఇప్పుడు ఆన్ చేస్తే గంతగానే ఆన్ చేయాలా?
తక్కువ చెయ్యి, బాగానే మంచిగానే సౌండ్ వస్తుంది. కానీ ఇక పెట్టుకొని ఇక రోజు డ్యాన్స్ చేసుకుంటూ కూర్చుందాం ఇక. ఇంకేంది అన్ని పాటలు పెట్టుకొని. ఎవరు దేవుడు మా ఆయన చూడండి స్పీకర్లు, ఇక స్పీకర్ పెట్టిండని ఇంత సౌండ్ పెట్టిండు.
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు నేను ఎందుకు అవసరం లేదు, వద్దు అవి పెట్టేసాయి.
అది లేని ఎట్లుంటది?
ఏం చేసుకుంటావా అని ఆడ పెడతావా?
అవును,
అరే వద్దు, అక్కడ వద్దు, దేవుడి రూమ్లో ఒకటి పెట్టు.
దేవుడు రూమ్లో ఏం చేస్తావు?
అరే ఎప్పుడైనా పాటలు పెట్టొచ్చు కదా, అక్కడ పెట్టొచ్చినప్పుడు అక్కడ వస్తుంది కదా. పెట్టే పని ఒకటి, నిజంగా ఒకటి దేవుడి రూమ్లో పెట్టే పని.
కనెక్ట్ చేయాలి కదా.
ఇక కనెక్ట్ చేయండి ఎట్లా వస్తాయి ఒకటి బన్నీ ఒకటి, ఇగో బన్నీ ఒకటి దేవుడి రూమ్లో పెట్టు, ఒకటి బెడ్రూమ్లో పెట్టు బన్నీ. ఎప్పుడైనా పాటలు పెట్టినప్పుడు వినొచ్చు. కానీ ఇప్పుడు ఎంతలో ఉంది సౌండ్ ఇది? ట్వంటీలోనే ఇంత సౌండ్ వస్తుందా? ఫస్ట్ ఫస్ట్ హనుమాన్ పాటనే పెట్టింది, మా వారికి ఇష్టం ఇక, అందుకే స్టార్ట్ చేసిన హనుమాన్ తోటి స్టార్ట్ చేసిండు, హనుమాన్ సాంగ్ తోటి.
హనుమాన్ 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 తేజ తేజాని హనుమాన్ మూవీ అప్పుడు.
తర్వాత ఏం పెడతాడో ఇక తర్వాత అనుకున్నా నేను బొమ్మాయికి రానే పెడతాడని.
నేనేం పెట్టినా ఏదో వచ్చింది పెట్టినా.
ముంబైకి రాను పెట్టు.
కొంబైకి రానని పెట్టట వాడు అంటాడు, విన్నావా? మంచిగానే సౌండ్ వస్తున్నాయి, బాగానే సౌండ్ వస్తున్నాయి. కానీ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర పెట్టేమని, ఒకటి దేవుడి రూమ్లో, ఒకటి బెడ్రూమ్లో, మంచిగా బెస్ట్ పని అయిపోతుంది. మస్తు సౌండ్ వస్తున్నాయి, సూపర్.
ఇక్కడ యాభై.
కుట్టి లే డ్యాన్స్ చెయ్యి, లే కుట్టి బంటి నువ్వు చెయ్యి. ఏది ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి వాడు. అబ్బో అబ్బో మావాడు ఏం బిల్డప్ ఇస్తాడు. అబ్బో కూడా అన్నీ అయితే సదిరి పెట్టేసిండు ఎక్కడికక్కడ, ఇవి కూడా అన్ని సదిరి పెట్టేసేయాలి. ఇంక ఇదే అనమాట బ్లాగ్ వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ బాయ్ బాయ్ చెప్తున్నాను.
బాయ్.
బంటి బాయ్ చెప్తురా. బంటి శాతనైతే లేదు, అందుకే ఫేస్ అంతా ఉబ్బినట్టు ఉంది చూడు. అబ్బా సౌండ్ తక్కువ చేయి, ఏంది ఇది?